ఈరోజు మన చందమామ కథల్లో మూడు రాగి డబ్బులు అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ఒక నగరంలో చాంగ్ అనే పొగాకు అమ్ముకునేవాడు ఉండేవాడు. కావడి బద్దకు రెండు చివరలా వెదురు తట్టలు కట్టి వాటిలో పొగాకు పెట్టుకుని వీధుల వెంట కేకలు పెడుతూ తిరిగి అమ్ముకునేవాడు. జనసమ్మర్దమైన వీధుల గుండా తిరుగుతూ చాంగ్ చాలా శ్రమపడి తన వృత్తి సాగించుకోవలసి వచ్చేది. అతను అమ్మే సరుకు సందులలోనూ గొంతులలోనూ అమ్ముడయ్యేది కాదాయే. ఒకనాటి ఉదయం చాంగ్ కావడి భుజాన వేసుకుని జనాన్ని తోసుకుంటూ పోతూ ఉండగా చింకి దుస్తులు ధరించి ఉన్న ఒక వృద్ధుడు అతన్ని భుజం తట్టి ఆపి, బాబూ, నా చిలుము నిండా పొగాకు నించుతావా అని అడిగాడు. చాంగ్ అటూ ఇటూ చూశాడు. కావడి దించడానికి అవకాశం కనిపించలేదు. ముసలివాడు 3 రాగి డబ్బులు చూపాడు. నిజానికి చిలుము నిండే పొగాకుకు అది పెద్ద ధరే. ఈ రద్దీలో కావడి దించడం నా వల్ల కాదు, నీ చిలుము నువ్వే నింపుకో తాతా అన్నాడు చాంగ్. ముసలివాడు తన బొటనవేలు చూపుడు వేలు ఉపయోగించి 3 పట్లు తీసి చిలుములో జాగ్రత్తగా కూరాడు. ఆ కాస్త చిలుములో అంత పొగాకు పట్టినందుకు చాంగ్ ఆశ్చర్యపోయాడు. అయితే చిలుము ఇంకా నిండనే లేదు. వృద్ధుడు తట్టలో ఉన్న పొగాకంతా ఆ చిలుములోకి ఎలాగో పట్టించాడు. చాంగ్ నోట మాట లేక మోసం జరిగినందుకు ఎంతగానో బాధపడుతూ ఖాళీ అయిపోతున్న పొగాకు తట్టను వృద్ధుణ్ణి చూస్తూ రాయిలా ఉండిపోయాడు. వృద్ధుడు చాంగ్ దగ్గర ఉన్న పొగాకంతా ఖాళీ చేసేసి 3 రాగి డబ్బులు చాంగ్ తట్టలో పెట్టి చిలుము అంటించుకుని జనంలో కలిసిపోయాడు. హతాశుడైన చాంగ్ చిరాకు పడుతూ ఇంటికి బయలుదేరాడు. దారిలో అతనికి కావడి బరువెక్కుతున్నట్లనిపించింది. గిట్టుబాటు కాని బేరం బరువు చేటంటారు అనుకున్నాడు చాంగ్. కానీ నిజంగానే వెనక ఉన్న తట్ట క్రమక్రమంగా చాలా బరువెక్కి చాంగ్ తన కావడిని వీధికి ఒక పక్కగా దింపుకోవలసి వచ్చింది. కావడి దింపి చూసేసరికి వెనక తట్ట నిండా రాగి డబ్బులున్నాయి. చాంగ్ చూస్తుండగానే వాటి సంఖ్య పెరుగుతున్నది. అతను చప్పున ఆ తట్టను రెండు చేతులా పట్టుకుని కావడితో సహా సాధ్యమైనంత త్వరలో ఇంటికి వచ్చి పడ్డాడు. అతను గడప తగిలి కింద పడేసరికి రాగి డబ్బులన్నీ చిందరవందరగా నేల మీద పడ్డాయి. సరిగ్గా ఊపిరి కూడా ఆడని స్థితిలో అతను వాటినన్నిటినీ పోగు చేసి తన కొయ్యపెట్టెలో పోసి మూతవేశాడు. తర్వాత అతను ఇంటి బయటికి వచ్చి తాపీగా గాలి పీల్చుకుంటూ జరిగిన దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. కొద్దిసేపట్లోనే లోపలి నుండి ఖంగని మోత వినిపించింది. అతను లోపలికి వెళ్ళి చూసేసరికి డబ్బు పెట్టె మూత పైకి లేచి ఉన్నది. పెట్టె పూర్తిగా నిండి దాని నుండి రాగి డబ్బులు కింద పడుతున్నాయి. వాటి సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉన్నది. చాంగ్ ముక్కుగోక్కొని ఆలోచనలో పడ్డాడు. చివరకతను ఒక వడ్లగాదె తెచ్చి రాగి డబ్బులు అందులో పోశాడు. ఆ గాదె నిండింది. సాయంకాలం లోపల 3 గాదెలు నిండాయి. కొంతసేపు కూడా తీరిక లేకుండా ఆ రోజు చాంగుకు చేతి నిండా పని. చాంగ్ పూర్తిగా సంతుష్టి చెందాడు. తాను ఇప్పుడు ధనికుడు. వీధుల వెంట తిరిగి పొగాకు అమ్ముకో అవసరం లేదు. అతను తనఖా వ్యాపారం చేయ నిశ్చయించాడు. దర్జాగా దుకాణంలో కూర్చుని తాకట్ల మీద జనానికి అప్పులివ్వడం తప్ప తాను ఇంకే విధమైన శరీర కష్టం చేయనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం ప్రారంభించాడు. అది బాగా కలిసి వచ్చింది. కానీ చిత్రమేమిటంటే అతని ఖజానా పెట్టెలో రాగి డబ్బులు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అందులో నుండి ఎంత డబ్బు తీసినా తరుగు కనిపించడం లేదు, పెరుగుతూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఎవరో ఒక ముసలివాడు వచ్చి తన దగ్గరున్న కొన్ని వస్తువులు అతనికి అమ్మజూపాడు. అవి ఏమంత విలువగలవి కావు. చాంగ్ వాటిని కొంతసేపు అటూ ఇటూ తిప్పి చూసి, వీటికి ఏమియ్యమంటావు అని అడిగాడు. ముసలివాడు తడుముకోకుండా 3 రాగి డబ్బులియ్యి అన్నాడు. చాంగ్ ముసలివాడికి 3 రాగి డబ్బులు ఇచ్చేశాడు. అటు పిమ్మట చాంగ్ పెట్టెలో రాగి పెరగడం మానేసింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.